వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. వారి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చని, త్వరలోనే వాలంటీర్ల ద్వారా కూడా అప్లై చేయడం అయితే జరుగుతుందని, ప్రతి రైతుకి అయితే ఈ రైతు రుణమాఫీ లక్ష రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని, ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, ఇలా తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ నేరుగా రైతుల ఖాతాలోనే జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారా అండి, అందరూ ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని పట్టా పాస్బుక్కి Aadhaar card number link, phone number link చేయించుకుంటే చాలని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.